ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. ఈరోజు వీడియోలో వడిబియ్యం అంటే ఏమిటి, అసలు వడిబియ్యం ఎప్పుడు ఎందుకు చేస్తారు, వడిబియ్యం ఎందుకు కడతారు, అసలు ఎప్పుడు ఈ సందర్భం వస్తుంది, పెళ్ళిళ్ళప్పుడు వడిబియ్యం కడతారు, అసలు వడిబియ్యం అంటే ఏమిటి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. చాలామందికి ఏదో వడిబియ్యం కడుతున్నాము అంతవరకే తెలుసు, దాని వివరణ గురించి ఎవరికీ తెలియదు. పూజారి గారిని ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి అసలు ఏంటి అనేసి. ఈరోజు వడిబియ్యం అంటే ఏమిటి అన్న విషయము తెలుసుకుందాం. ప్రతి మనిషిలో వెన్నెముక లోపల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ నాడులను వెన్నెముకలు రక్షిస్తాయి. ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటివి మనిషి శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. అందులో మణిపూర చక్రం అంటే నాభి దగ్గర నుండి ఉంటుంది, నాభి దగ్గరగా ఉంటుంది. ఈ మణిపూర చక్రం మధ్య భాగంలో వడియాన పీఠం ఉంటుంది. మన అమ్మాయిలు నడుముకు పెట్టుకుని ఆభరణం పేరు కూడా అందుకే వడ్డియానం, వాడుకలో వడ్యానం అంటారు. ఏడు చక్రాలలో శక్తి గౌరీదేవి ఏడు రూపాలలో నిక్షిప్తమై ఉంటుందని సిద్ధాంతం. వడిబియ్యం అంటే అమ్మాయి వడ్యానపీఠం ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అన్నట్టు. వడియానపీఠం ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి. వడిబియ్యం అంటే ఆడపిల్లను మహాలక్ష్మి రూపంలో పూజించడం అన్నమాట. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువులా భావించి సత్కారం చేయాలి. అమ్ములు చిన్నపిల్లలు ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటారు. ఒడి అంటేనే రక్షణ. వడిబియ్యం పోసే సమయంలో అమ్మాయిని గమనిస్తే తెలుస్తుంది, వాళ్లకు తెలియకుండానే మహాలక్ష్మి స్వరూపమే కనిపిస్తారు. మహాలక్ష్మి అంటేనే మొదటి రక్షణ లక్షణం కలిగి ఉంటుంది. బిడ్డను అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే వడిబియ్యం. వడిబియ్యంలో ఒక బియ్యమే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కూడా పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డను అష్టైశ్వర్యాలతో ఉంచాలని తల్లివారు చేసే సంకల్ప పూజ. సంతోషంగా ఆ మహాలక్ష్మి తన తల్లిగారి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఐదు పిడికిళ్ళ బియ్యం అమ్మ వాళ్ళకి ఇచ్చి దేవుణ్ణి ప్రార్థించి మహాద్వారానికి నూనె రాసి పసుపు కుంకుమ బొట్టు పెట్టి అత్తవారింటికి వెళ్తుంది. అక్కడ ఆడవాళ్ళు పేరంటానికి పిలిచి అమ్మగారిచ్చిన సారెను అంటే ఐశ్వర్యాన్ని ఊరంతా పంచుతారు. ఇది అత్తవారు కూడా చేయవచ్చు. అందుకే వడిబియ్యం యొక్క విలువ, గౌరవం తెలుసుకోవడం చాలా ముఖ్యం. తెలుసుకున్నారుగా వడిబియ్యం అంటే ఏమిటో, విశిష్టత ఏమిటో. అందుకే వడిబియ్యము మామూలుగా పెళ్ళిళ్ళప్పుడు కడుతున్నప్పుడు కూడా మామూలుగా వడిబియ్యం వడిబియ్యం అంటారే తప్ప దాన్ని ఎప్పుడు వివరణ తెలుసుకోవాలని చాలామందికి కూడా తెలియదు. అందుకే ఈ వీడియోలో తెలియచేశాను నాకు తెలిసినంత వరకు. నా ప్రతి వీడియోని చూస్తున్న వాళ్ళకి, వింటున్న వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.